టోలి చౌకీలోని హార్ట్ లింక్ కార్డియాక్ సెంటర్ కార్వాన్ ఎమ్మెల్యే కౌసర్ మొయినుద్దీన్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ మొయినుద్దీన్ లతీఫ్ రెహమాన్ మాట్లాడుతూ, ఈ మధ్య కాలంలో యుక్త వయసు వాళ్ళకి కూడా గుండెకు సంబంధించిన వ్యాధులు, హార్ట్ అటాక్ రావడం జరుగుతుందని, దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తే గుండె సమస్యను అరికట్టవచ్చని పేర్కొన్నారు. తమ ఆసుపత్రిలో మొదటి నెల రోజు ఉచిత cardiac consultation, ECG, 2D echo అందిస్తున్నామని తెలిపారు.
టోలి చౌకి మెయిన్ రోడ్, బృందావన్ కాలనీ, అబౌట్ టాటా మోటార్ షోరూమ్ లో హార్ట్ లింక్ కార్డియాక్ సెంటర్ అని కొత్త కార్డియాక్ క్లినిక్ స్టార్ట్ చేసినాం. ఇది స్టార్ట్ చేయడానికి కారణం ఏమంటే, ఈ పొద్దు రేపు చూస్తున్నాం మనం, యంగ్ పీపుల్ బిలో 40 ఇయర్స్ చాలా మంది సడన్ హార్ట్ అటాక్ లో చనిపోతున్నారు. మన హైదరాబాద్ లో ట్రెండ్ ఏమైందంటే, బాగా ఫుడ్ అవుట్లెట్స్ బాగా వచ్చేసి మనం బాగా అవుట్ సైడ్ ఫుడ్ తింటున్నాం. దాంట్లో ఎక్కువ ఆయిల్ ఉంటుంది, ఎక్కువ ఉప్పు ఉంటుంది. దానివల్ల చాలా మంది యంగ్ పీపుల్ కి చాలా చిన్న ఏజ్ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, BP, sugar, cholesterol, heart blocks, heart failure, ఇలాంటి చాలా రకరకాల హార్ట్ వ్యాధులు వచ్చేస్తున్నాయి. వాళ్ళు సడన్ తెలుసుకోకుండా కొందరు అట్లనే గడుపుకొని సడన్ గా ఆల్ ఆఫ్ సడన్ చచ్చిపోతున్నారు. ఇవన్నీ చూసి మేమేమనుకున్నాం, ఈ హార్ట్ ఇక్కడ ఫుడ్ హబ్ లో ఏరియాలో టైం కి ఈవినింగ్ టైం కార్డియాలజిస్ట్ అవైలబుల్ ఉండడం చాలా కష్టం అయిపోయింది. పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తే చాలా పెద్ద పెద్ద బిల్స్ అవుతున్నాయి వాళ్ళకు. దాన్ని భయపడి కూడా మేము చాలా మంది పేషెంట్ అర్లీగా హార్ట్ అటాక్ చెకప్ కోసం కూడా వెళ్ళట్లేదు. అయితే మేము ఈ ఏరియాలో ఈవినింగ్ టైం 6 ఓ క్లాక్ నుంచి 11 ఓ క్లాక్ వరకు doctor Shabbir Ali, consultant interventional cardiologist, AIG hospital, ఆయన, నేను డాక్టర్ అతీకుర్ రెహమాన్, నేను కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్, ఇద్దరం కలిసి ఒక హార్ట్ క్లినిక్ స్టార్ట్ చేసినాం. 6 ఓ క్లాక్ నుంచి 11 ఓ క్లాక్ వరకు చాలా తక్కువ రేట్లో కార్డియాలజికల్ కంప్రిహెన్సివ్ కార్డియాక్ ప్యాకేజెస్ ఇచ్చి, వాళ్ళకు కార్డియాక్ డిసీజ్ రాకముందే కార్డియాక్ డిసీజ్ డయాగ్నోజ్ చేసి, వాళ్ళకు మంచి ట్రీట్మెంట్, లైఫ్ స్టైల్ చేంజ్ చేయించి, ఆ డెత్తో ఏమైతే ఉన్నాయో, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో దానికి తొలగించడానికి ట్రై చేస్తాం. ఇంకోటి, మా ప్యాకేజెస్ చాలా తక్కువ ఉంటాయి. పెద్ద పెద్ద కార్పొరేట్ లాగా బిల్స్ ఎక్కువ అవ్వవు. చాలా మంది పేషెంట్ ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకైతే కంప్లీట్ గా ఫ్రీ స్టెంటింగ్ కూడా చేస్తాం మేము. ఆ సౌకర్యం కూడా ఉంది ఇక్కడ. ఇంకోటి ఏమంటే, 6 ఓ క్లాక్ నుంచి 10 ఓ క్లాక్ పెట్టడానికి కారణం ఏమంటే, చాలా మంది వర్కింగ్ క్లాస్ పీపుల్ మార్నింగ్ వాళ్ళకి రానికే టైం ఉండదు, వాళ్ళు రీలే చేసుకుంటారు. అలా జరగకుండా వర్కింగ్ క్లాస్ పీపుల్ కోసం కూడా అవైలబుల్ ఉండాలంటూ 6 ఓ క్లాక్ నుంచి 7 ఓ క్లాక్ అవైలబుల్ ఉన్నాం. ఈ సందర్భంగా ఫస్ట్ వన్ మంత్ కంప్లీట్ గా కన్సల్టేషన్, ఈసీజీ, 2D echo free పెట్టినాము ఇక్కడ. ఈ సేవలని ఉపయోగించుకుంటారని మేము ప్రయత్నం.
టోలి చౌకి main road, Brindavan colony, above Tata Motors showroom, opposite Pi Electronics అండి.